హాయ్ అండి. అస్సలు మైదా షుగర్ వాడకుండా హెల్దీగా ఇంట్లో ఉండే వాటితోనే కేక్ రెసిపీని చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. స్టవ్ పై చేసినా కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత ప్లఫీగా ఉందో. బయట బేకరీస్కి ఏమాత్రం తగ్గకుండా అంతకంటే టేస్టీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా టిప్స్తో చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే ఈ కేక్ రెసిపీ కోసం ముందుగా 2 బనానాస్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక గుడ్డు పగలగొట్టి వేసి హాఫ్ కప్పు బెల్లం పొడి, పావు కప్పు ఆయిల్ వేసుకొని ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. అన్నీ ఒకే కప్పుతో మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, half spoon baking powder, half spoon baking soda వేసుకోవచ్చు. ఇవి లేకపోతే ఈనో ప్యాకెట్ అన్నా వేసుకోవచ్చు. ఇందులోనే ఫ్యూ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఒకే డైరెక్షన్ కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే గ్రీస్ చేసి పెట్టుకున్న బౌల్లోకి కేక్ బ్యాటర్ మొత్తం వేసుకుని ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్న బౌల్లోకి ఈ కేక్ బ్యాటర్ పెట్టి ఒక 40 మినిట్స్ పాటు సిమ్లో అలా కుక్ చేసుకుంటే మన కేక్ అనేది రెడీ అయిపోతుంది. నాకు ఈ కేక్ రెసిపీ నవ్య అనే పాప అడిగిందండి. నవ్య, ఈ కేక్ చూసావని అనుకుంటున్నాను. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.